AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఫిబ్రవరి 2వ తేదీ ఢిల్లీలో జరిగిన రెండవ ఐజీఎఫ్ నేషనల్ గేమ్స్ లో ఎయిర్ రైఫిల్ 10 కిలోమీటర్ల విభాగంలో కావలిపట్నం జెండా చెట్టు సెంటర్ కు చెందిన షేక్ హుసేన్ మొదటి స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా ఆదివారం నాడు కావలిపట్టణంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి కార్యాలయంలో హుసేన్ కావ్య కృష్ణారెడ్డిని కలవడం జరిగింది. అనంతరం హుసేన్ ను కావ్య కృష్ణారెడ్డి శాలువాతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలిపట్నానికి చెందిన హుసేన్ తన స్వయం కృషితో ఎదిగి జాతీయ పోటీల్లో మోడల్ సాధించడం కావలికి గర్వకారణం అని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి మోడల్స్ మరెన్నో సాధించి కావలిపట్టణానికి మంచి
హుసేన్ గారు 10 మీటర్స్ రైఫిల్లో పోటీల్లో ఢిల్లీలో జరిగినటువంటి ఐజిఎఫ్ నేషనల్ ప్రోగ్రామ్స్లో పాల్గొని ఫస్ట్ గ్రేడ్ పొందినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మన కావలి వాసి ఎటువంటి కోచ్ లేకుండా తన స్వయం కృషితో ఎదిగి ఈరోజు నేషనల్ లెవెల్లో బహుమతి పొందటం మన కావలికి ఒక గర్వకారణం. ఇటువంటి వ్యక్తులందరినీ కూడా మనం ప్రోత్సహించాలి. భవిష్యత్తులో వారు ఇంకా మరిన్ని మెడల్స్ కావలికి తీసుకురావాలని మనసారా కోరుకుంటూ నా మిత్రుడిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. కంగ్రాచులేషన్స్.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.